సూర్య భాస్కర కళ్యాణమండపం నందు శెట్టిబలిజ కల్లుగీత సంఘం కార్మికుల ఆధ్వర్యంలో అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్, ముమ్మిడివరం శాసనసభ్యురాలు దాట్ల సుబ్బరాజు, బుచ్చిరాజు, ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్లకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో మండలంలోని అన్ని గ్రామాల సంఘ యువకులు, నాయకులు, యువత, మహిళలు, బీజేపీ janasena ఉమ్మడి కూటమి నాయకులు విచ్చేశారు. ఇక పిల్లి సత్యబాబు, వాసంశెట్టి శ్రీనివాస్, ధూళిపూడి బాబీ, చిక్కల రామచంద్రరావు, సాయి బుచ్చిరాజు మరియు గంజ సూరిబాబు, బాచిరాజు, కట్ట త్రిమూర్తులు, వాడే వీరబాబు, రాయుడు గంగాధర్, సునీత ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన అమలాపురం పార్లమెంట్ సభ్యులు గౌరవ శ్రీ గంటి హరీష్ మాధుర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సుస్వాగతం.
కావాలి, మనకి ఇబ్బంది అవుద్ది కార్యక్రమం.
సూర్యనారాయణ గారు, వివేకానంద గారు.
అదేవిధంగా సెల్లి వివేకానంద గారికి చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అదే దుస్సాలువను అలంకరించి పూలమాలను వేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. గారిని మన ఎంపీపీ సాలువ అలంకరించి బుక్క ఇవ్వవలసిందిగా కోరుతూ ఉన్నాం. సునీత గారిని సాలువ అలంకరించి కూర్చోవలసిందిగా కోరుతూ ఉన్నాం. తాళ్లరేవు మండల janasena సెల్లి అశోక్ కుమార్ గారు దండ దయచేసి ఏమంటే మీరు ఏమనుకోతున్నారు? ఖాళీ చేయండి.
కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఇంకా చాలా సమస్యలు తొలగించిన కార్మికులకైనా అనేక కార్యక్రమాలు చెప్పారు. తప్పనిసరిగా నా వంతు కృషి చేసి మీ కమ్యూనిటీ మేజర్గా ఈ ఎలక్షన్లో సుమారు 65 నుంచి 70%.
కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మేము ఈ లెటర్ రూపంలో మీరు మాకు ఇచ్చిన ప్రతి సమస్యకి పరిష్కారం చూపిస్తామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఇచ్చిన చెట్టు బలిజీలకు ఇచ్చిన వాగ్దానాలపై ఎంతవరకు కృషి చేస్తారన్న దానికోసం వివరాలు అడిగి తెలుసుకుందాం.
నమస్కారం. ఈరోజు తాళరావు శెట్టిబలిజ సంఘం ఆధ్వర్యంలో ఇటు పెద్దలు, మహిళలు, యువత అందరి ఆధ్వర్యంలో సన్మాన సభ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా తాళరావు శెట్టిబలిజ సంఘానికి ఒక కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి ఇటు బుచ్చిరాజు గారిని, ఎంపీ గారిని, హరీష్ మాధురి గారిని నన్ను కోరటం జరిగింది. అందులో భాగంగా సంవత్సరం లోపు ఆ కమ్యూనిటీ హాల్ని వెలుగు చూస్తుందని చెప్పి బుచ్చిరాజు గారు, హరీష్ గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి అలాగే ఏవైతే లిక్కర్ లైసెన్స్ ఉన్నాయో కళ్ళు గీత కార్మికులకి 20% ఇస్తానని lokesh బాబు గారు పాదయాత్రలో హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇంకో 10-15 రోజుల్లో విధి విధానాలు ప్రకటించి 20% లిక్కర్ లైసెన్స్ ఈ యొక్క కళ్ళు గీత కార్మికులకి ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా భారీ స్థాయిలో ఈసారి ఈ తూర్పుగోదావరి జిల్లాలో భారీ స్థాయిలో శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా ఈ ఎన్డీఏ కూటమిని నమ్మి మరి ఓట్లు వేసి సంబరాలు చేసుకుంటా ఉన్నారు అందరూ కూడా. ఇది మన పార్టీ, స్వర్ణాంధ్రప్రదేశ్ని చూడబోతున్నాం అనే నమ్మకం ప్రతి ఒక్క ప్రజల్లోని, ఓట్లేసి గెలిపించిన ప్రతి ఒక్కరిలోని, అలాగే.